Hi viewers, welcome to Bhaskar's area. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత ముఖ్యమైన సమాచారంలోకి వెళ్తే, పోలీస్ పరీక్షా ఫలితాలు విడుదల. త్వరలో ఆరు వేల వంద కానిస్టేబుల్ పోస్టుల భర్తీ. ఏపీలో కానిస్టేబుల్ పోస్టుల తుది ఫలితాలు గురువారం రాత్రి విడుదలయ్యాయి. ఫైనల్ పరీక్షను ముప్పై ఏడు వేల ఆరు వందల మంది రాయగా ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది అర్హత సాధించారని S L P R B chairman R K Meena గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. వీరిలో నాలుగు వేల ఏడు వందల పది మంది మహిళా అభ్యర్థులు ఉన్నట్లు తెలిపారు. అభ్యర్థులు ఓఎంఆర్ షీట్లను ఈ నెల పన్నెండు సాయంత్రం ఐదింటి వరకు డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించారు. ఇక సందేహాలుంటే వెయ్యి రూపాయలు చెల్లించి రీవెరిఫికేషన్ కు దరఖాస్తు చేసుకోవచ్చని, మరిన్ని వివరాలకు nine double four one four five zero six three nine, nine one double zero two zero double three two three నంబర్లను సంప్రదించవచ్చు. మొత్తం ఆరు వేల వంద పోస్టుల భర్తీకి పోలీస్ శాఖ రెండు వేల ఇరవై రెండు నవంబర్ చివరి వారంలో నోటిఫికేషన్ విడుదల చేయగా ఎట్టకేలకు భర్తీ ప్రక్రియ కొలిక్కి వచ్చింది. తుది ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన అభ్యర్థులకు త్వరలోనే పోస్టింగ్లు ఇచ్చి శిక్షణకు పంపనున్నారు. కాబట్టి ఎవరైతే మరి ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలను రాసినటువంటి వారున్నారో మరి అటువంటి వారిలో ముప్పై మూడు వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది అర్హత సాధించారు. మరి వీరిలో నుంచి ఆరు వేల వంద మంది ఎవరైతే మెరిట్లో ముందుంటారో అటువంటి వారిని ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఫలితాలను మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు. ఇక కాంట్రాక్ట్ పద్ధతిలో ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి notification. Director of medical education D M E పరిధిలో కాంట్రాక్ట్ ప్రతిపాదికన నలభై ప్రొఫెసర్, ముప్పై ఏడు అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి A P medical services recruitment board గురువారం నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నెల పదిహేడున వాకిన్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ పోస్టులను భర్తీ చేయనుంది. అలాగే నేషనల్ హెల్త్ మిషన్ లో పదహైదు ఎపిడెమాలజిస్ట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వేరుగా ఇచ్చింది. ఈ నెల పదహారు వరకు అభ్యర్థులు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. పై నోటిఫికేషన్లను H T T P colon double slash A P M S R B dot A P dot G O V dot in slash M S R B website లో పొందుపరిచింది. కాబట్టి ఎవరైతే మరి డిఎంఈలో కాంట్రాక్ట్ ప్రతిపాదికన నలభై ప్రొఫెసర్, ముప్పై ఏడు అసోసియేట్ ప్రొఫెసర్ పోస్టులకు దరఖాస్తు చేయాలనుకుంటున్నారో, అర్హత ఆసక్తి ఉందో అటువంటి వారు ఈ వెబ్సైట్ ని సందర్శించవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి mega P T M two point O అనేది దిగ్విజయంగా జరగడం జరిగింది. మరి పిల్లలందరినీ చదివించాలనే మన ప్రభుత్వం తల్లికి వందనం ఇచ్చింది. విద్యాశాఖలో ఏడాదిలో తెచ్చిన మార్పులు బేష్ అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ బడులు, రెండు కోట్ల మందితో పేరెంట్ టీచర్ మీటింగ్ గొప్ప ముందడుగు. పుట్టపర్తిలో mega parent teacher meeting two point O కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కాసేపు ఉపాధ్యాయుడిగా మారి మారి విద్యార్థులకు పాఠాలు చెప్పిన సీఎం, విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేసిన చంద్రబాబు, లోకేష్. కొత్త చెరువు జెడ్పీ హై స్కూల్లో నాలుగు గంటల పాటు విద్యార్థులు తల్లిదండ్రులతో గడిపిన ముఖ్యమంత్రి. అలాగే మనం ఇక్కడ చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం, మెగా పీటీఎం కు సంబంధించినటువంటి ఫోటో బూత్ లో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఫోటో దిగుతున్న విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఏదైతే నిన్న నిర్వహించినటువంటి మెగా పీటీఎం ఉందో ఇది గిన్నీస్ రికార్డుకు వెళ్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలల్లో, జూనియర్ కళాశాలల్లో గురువారం పెద్ద ఎత్తున నిర్వహించిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం పీటీఎం వివరాలను గిన్నీస్ రికార్డ్ కోసం సిద్ధం చేస్తున్నారు. గిన్నీస్ రికార్డ్ నిర్వాహకులకు పంపించేందుకు వీలుగా పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో వివరాల నమోదుకు సాక్షులను నియమించారు. రాష్ట్ర వ్యాప్తంగా గురువారం జరిగిన మెగా పీటీఎం కు సుమారు రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మంది హాజరయ్యారు. విద్యార్థుల తల్లిదండ్రులకు ఆటల పోటీలు నిర్వహించారు. విద్యార్థుల పురోగతిపై హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డును అందించారు. తల్లి పేరిట మొక్కలు నాటిన విద్యార్థులకు గ్రీన్ పాస్పోర్ట్లు అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా గురువారం ముప్పై ఎనిమిది లక్షల మంది విద్యార్థులు మొక్కలు నాటగా వారిలో ఇరవై ఐదు లక్షల మందికి గ్రీన్ పాస్పోర్ట్లు జారీ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లాలోని కొత్త చెరువు జెడ్పీ హైస్కూల్లో పీటీఎం కు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేశారు. ఇక ఈ సంవత్సరం పదో తరగతి ప్రశ్నాపత్రాల్లో మార్పులకు కసరత్తు చేస్తోంది ప్రభుత్వం. పదో తరగతి ప్రశ్నాపత్రాల్లో పలు మార్పులు చేసేందుకు పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టింది. విద్యార్థుల్లోని సృజనాత్మకత పరిశీలించేలా దీన్ని తీసుకొస్తున్నారు. పదో తరగతి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో సిబిఎస్ఈ బోర్డుతో పోల్చితే రాష్ట్ర బోర్డులో ఉత్తీర్ణత తక్కువగా నమోదు కావడంపై కేంద్ర విద్యాశాఖ ఇటీవల పలు సూచనలు చేసింది. ప్రశ్నాపత్రాలను సైతం పరిశీలించిన కేంద్రం వీటిలో సారూప్యత ఉండాలని సూచించింది. ఈ మేరకు ప్రశ్నాపత్రాల్లో చేయాల్సిన మార్పులపై వివరాలు అందించింది. భాషేతర సబ్జెక్టులో ఆబ్జెక్టివ్ తరహా ప్రశ్నల్లో విద్యార్థులను ఆరు రకాలుగా పరీక్షించనున్నారు. పరిజ్ఞానం, అవగాహన, విశ్లేషణ, సృజనాత్మకత, అప్లికేషన్, ఎవాల్యుయేషన్ ను పరిశీలించేలా ప్రశ్నలు ఇస్తారు. ప్రశ్నల్లో దీర్ఘ, చిన్న, చాలా చిన్న సమాధానం రాసేలా ఇస్తారు. వీటికి ఎంత వెయిటేజీ ఇవ్వాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. భాషా సబ్జెక్టులకు వచ్చేసరికి భాషా అంశాలపై పరిజ్ఞానం, గ్రహణ శక్తి, వ్యక్తీకరణ, ప్రశంసల విభాగాలుగా ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఉంటాయి. ప్రశ్నలకు వచ్చేసరికి భాషేతర భాషా సబ్జెక్టులకు ఒకే విధంగా ఉంటాయి. గతంలో బహుళైచ్ఛిక ప్రశ్నలు ఉండగా వీటిని తొలగించారు. వీటి స్థానంలో ఒక మార్కు ప్రశ్నలు తీసుకొచ్చారు. రాష్ట్రంలోనూ ఎన్సీఈఆర్టీ సిలబస్ అమలు చేస్తున్నందున ప్రశ్నాపత్రాల రూపకల్పనలోనూ ఈ మార్పులు చేయనున్నారు. కాబట్టి ఈ ప్రశ్నాపత్రాల మార్పును పదో తరగతి విద్యార్థులు అలాగే పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఇక పాలిసెట్ లో యాభై ఆరు శాతం సీట్లు భర్తీ. పాలిసెట్ కౌన్సిలింగ్ లో యాభై ఆరు శాతం సీట్లు భర్తీ అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై ఐదు పాలిటెక్నిక్ కళాశాలల్లో కన్వీనర్ కోటా కింద డెబ్బై తొమ్మిది వేల నూట నలభై ఒక్క సీట్లు ఉండగా నలభై నాలుగు వేల ఐదు వందల పదకొండు భర్తీ అయ్యాయి. పాలిసెట్ లో లక్ష ముప్పై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది మంది అర్హత సాధించగా వీరిలో కౌన్సిలింగ్ కు నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై ఒక్క మంది ప్రాసెసింగ్ ఫీజు చెల్లించారు. వీరిలో నలభై ఏడు వేల నూట యాభై తొమ్మిది మంది సర్టిఫికెట్ల పరిశీలనకు హాజరు కాగా నలభై ఆరు వేల ఎనభై నాలుగు మంది వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకున్నారు. క్రీడా ఎన్సీసీ కోటాలో వెయ్యిన్ని యాభై ఒక్క మందికి సీట్లు కేటాయింపు పెండింగ్ లో పెట్టారు. శాప్ ఎన్సీసీ డైరెక్టర్ నుంచి ధృవీకరణ పత్రాల పరిశీలన జాబితా రానందున వీటి కేటాయింపు పూర్తి కాలేదు. ఇక ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉచితంగా J E E advanced NEET long term coaching మంత్రి శ్రీ బాల వీరాంజనేయ స్వామి. ఎస్సీ ఎస్టీ గురుకులాలు, ఎస్సీ సంక్షేమ వసతి గృహ విద్యార్థులకు నారాయణ విద్యా సంస్థల సహకారంతో ఉచితంగా జేఈఈ అడ్వాన్స్డ్ నీట్లకు లాంగ్ టర్మ్ కోచింగ్ ఇవ్వనున్నట్లు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి చెప్పారు. ఇటీవల నిర్వహించిన జేఈ నీట్లో అతి కొద్ది మంది మార్కుల తేడాతో అతి కొద్ది మార్కుల తేడాతో ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ సీట్లు సాధించలేకపోయినా ఎనభై మందికి కోచింగ్ ఇవ్వనున్నట్లు గురువారం ఓ ప్రకటనలో తెలిపారు. శిక్షణా కాలంలో విద్యార్థులకు ఉచిత భోజనం, వసతి కల్పిస్తామని అన్నారు. బోధనా సిబ్బందిని, స్టడీ మెటీరియల్ ను నారాయణ విద్యా సంస్థలు ఉచితంగా సమకూరుస్తాయని పేర్కొన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తాజా ఫీజులు ఖరారు చేసే వరకు పాత ఫీజుల్నే అమలు చేయాలి అంటూ ప్రైవేట్ ఇంజనీరింగ్ ఫీజులపై హైకోర్టు స్పష్టత. ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు ఫీజుల నిర్ణయం విషయంలో స్పష్టత ఇస్తూ హైకోర్టు ధర్మాసనం కీలక తీర్పు ఇచ్చింది. రెండు వారాల్లో సమాచారాన్ని ఏపీ ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ కు అందజేయాలని కళాశాలల యాజమాన్యాలను ఆదేశించింది. ఆ సమాచారం ఆధారంగా తాత్కాలిక ఫీజును నిర్ణయించి అందుకు సంబంధించిన వర్క్షీట్లను యాజమాన్యాలకు పంపించాలని కమిషన్ కు స్పష్టం చేసింది. ఆ ఫీజులపై అభ్యంతరం ఉంటే కళాశాలల యాజమాన్యాలకు వాదనలు చెప్పుకునే అవకాశం ఇవ్వాలని, కళాశాలలు కోరిన విధంగా కాకుండా ఫీజుల్లో కోత విధిస్తే అందుకు కారణాలు నమోదు చేయాలని పేర్కొంది. సెమినార్లు, వర్క్షాప్లు, గార్డెనింగ్ నిర్వహణ ఖర్చుల విషయంలో కమిషన్ పరిమితులు పెట్టడాన్ని ఆక్షేపించింది. కళాశాల నుంచి ఖర్చుల సమాచారం తెప్పించుకొని కమిషన్ తాజాగా ఫీజులను నిర్ణయించే వరకు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడున జారీ చేసిన జీవో పదిహేడు ప్రకారం నిర్ణయించిన ఫీజులు తాత్కాలికంగా అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఈ మేరకు తీర్పు ఇచ్చింది.
రెండు వేల ఇరవై మూడు ఇరవై ఆరు సంవత్సర స్లాబ్ కాలానికి ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల ఫీజులను ఖరారు చేస్తూ కమిషన్ తీసుకున్న నిర్ణయంపై ఏపీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యాల సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీధర్ తదితరులు సింగిల్ జడ్జ్ వద్ద వ్యాజ్యాలు వేశారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఐదున సింగిల్ జడ్జ్ ఇచ్చిన తీర్పుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఏపీహెచ్ఈఆర్సీ రెండు వేల ఇరవై నాలుగులో ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలు చేసింది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.